శ్రీ సరస్వతి శిశు మందిర్లో వసంత పంచమి వేడుకలు. సరస్వతీదేవి అమ్మవారి జన్మదినం సందర్భంగా పెద్దశంకరంపేటలోని శ్రీ సరస్వతి శిశు మందిర్లో వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేద పండితులు రాయలగారి మహేష్ శర్మ ఆధ్వర్యంలో గణపతి హోమం, శ్రీ సరస్వతి అష్టోత్తరం, గాయత్రి యజ్ఞం నిర్వహించి బాసర సరస్వతి అమ్మవారి కుంకుమ ఫోటోలను చిన్నారులకు ఇచ్చి మహేష్ శర్మ ఆధ్వర్యంలో అక్షరాభ్యాసం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు కోణం విఠల్, ఎంపీటీసీ వీణా సుభాష్ గౌడ్, దాదిగారి గంగాధర్, జంగం రాఘవులు, బోండ్ల ప్రకాష్, పల్లెబోయిన పున్నయ్య, బూడాల సాయిలు, గంగారెడ్డి శ్రవణ్, సంగమేశ్వర్, సీతారామారావు, దేశ్పాండే, సతీష్ గౌడ్, శ్రీహరి, ప్రధానోపాధ్యాయులు బంజారప్ప, జైహింద్ రెడ్డి, శ్రీనివాస్ సార్, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఓం చంద్రికాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రలేఖా విభూషితాయ నమః. విద్యాలంకార భూషితాయ నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వసుదాయ నమః. ఓం తీవ్రాయ నమః. ఓం మహాభద్రాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం మహాభోగాయ నమః. ఓం భారత్యై నమః. ఓం భామాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం గోమత్యై నమః. ఓం వింధ్యవాసాయ నమః. వింధ్యాసన విరాజితాయ నమః. బ్రాహ్మ్యే నమః. ఓం బ్రహ్మజ్ఞానైక సాధనాయ నమః. ఓం సౌదామిన్యే నమః. ఓం సుధామూర్త్యే నమః. ఓం సుభాషిణ్యే నమః. ఓం సురాపాయ నమః. ఓం విరిద్రాయ నమః. ఓం పద్మలోచనాయ నమః. ఓం విద్యారూపాయ నమః. ఓం విశాలాక్షే నమః. ఓం బ్రహ్మజ్ఞానాయ నమః. ఓం మహాబలాజ్ఞానాయ నమః. ఓం త్రిగుణాయ నమః. ఓం శాస్త్రరూపిణ్యే నమః. ఓం శుంభాసురప్రభంజన్యే నమః. ఓం శుభాయ నమః. ఓం సురాసురనమస్కృతాయ నమః. ఓం కాలరాత్రే నమః. ఓం కాలాధారాయ నమః. ఓం రూపసౌభాగ్యదాయినే నమః. ఓం వాగ్దేవ్యే నమః. ఓం వరారోహాయ నమః. ఓం వారాహి నమః. ఓం వారిజాసదాయ నమః. ఓం చిత్రాంబరాయ నమః. ఓం చిత్రగంధాయ నమః. ఓం చిత్రమాలి విభూషణాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామప్రదాయ నమః. ఓం విద్యాయ నమః. విద్యాధర సుపూజితాయ నమః. శ్రీరమాయ నమః. నీలాంబరాయ నమః. చిత్రవర్ణభోక్తాయ నమః. ఓం చంద్రాప్రసాద సరస్వతి మాతా కీ జై. జగదంబ విశ్వపాలనే మాతా కీ జై. పుష్పం పరికల్పయామి. ధూపం అగరబత్తి దింపండి.